ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారికి 13, 14, 15, 16, 17 తేదీలలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఏ శుభవార్తలు వినబోతున్నారు, ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈ శ్రావణ మాసంలో ఏం చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ లేదా మీకు ఇష్ట దైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తిగా సమాచారం అర్థమవుతుంది. ఈ కొన్ని రోజులు మీ జీవితంలో కొత్త వెలుగులు నింపబోతున్నాయి. గ్రహాల సంచారంలో చోటు చేసుకుంటున్న మార్పులు మీకు కొత్త మార్గాలను తెరిచేలా ఉంటాయి. మీరు ఎప్పటి నుంచో కలగంటున్న విజయానికి పునాది వేసే సమయం ఇది. చాలా కాలంగా మీ ప్రతిభను తక్కువ అంచనా వేసుకున్నవారు ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోయాయి మీ ముందే తల వంచే పరిస్థితి వస్తుంది. మీరు డబ్బు కంటే మనసు ప్రశాంతతకు ఎక్కువ ఇచ్చే వ్యక్తులు. ఎంత ఎత్తుకెదిగినా మీ పాదాలు నేల మీదనే ఉంటాయి. మీరు చూపించే ఈ వినయం మీకు మరింత గౌరవాన్ని తీసుకొస్తుంది. ఈ రోజుల్లో పాత స్నేహితులు, పాత పరిచయాలు మళ్ళీ మీ జీవితంలోకి రావచ్చు. కష్ట సమయంలో మీ పక్క నిలిచిన వారిని గుర్తు చేసుకుని వారికి కృతజ్ఞత చెప్పే సమయం ఇది. మీ విజయాలు మీకే కాకుండా మీకు అండగా నిలిచిన వారికి కూడా గర్వకారణం కావాలి. అయితే విజయంతో పాటు గర్వం రాకూడదు అని గుర్తుపెట్టుకోండి. గర్వం మనసుని మూయించేస్తుంది, కానీ వినయం మనసుని విప్పి ప్రపంచాన్ని ఆహ్వానిస్తుంది. ఈ 4 రోజులు మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభం అవుతాయి. ప్రతి క్షణం మీ ఎదుగుదల, ఆనందం, ప్రశాంతత వైపు మిమ్మల్ని నడిపిస్తాయి. కాబట్టి మంచి ఆలోచనలు, సానుకూల మనసు, దయగల హృదయం ఇవన్నీ మీతో ఉండేలా చూసుకోండి. మీకు రాబోయే అన్ని విజయాల వెనుక ఉన్న అసలు కారణం మీ మంచితనం. విజయం అనేది కేవలం కృషి ఫలితం మాత్రమే కాదు, మనసులోని మంచి ఆలోచనల ప్రతిబింబం కూడా. ఈరోజు మీరు మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం ప్రారంభిస్తారు. దానివల్ల మీలో ఉన్న ఒత్తిడి, అలసట ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి. జీవితంలో డబ్బు సంపాదించిన కొరకు మనం పరిగెడుతుంటాం. ఆ పరుగులో కుటుంబంలో ఉన్న ఆప్యాయత, ప్రేమ, పరస్పర అర్థం చేసుకునే మనస్తత్వం ఇవన్నీ క్రమంగా దూరం అవుతున్నాయనే విషయం మీరు బాగా గ్రహించారు. ఇక ఈ 4 రోజుల్లో మీరు మీ మనస్తత్వాన్ని మార్చుకోవడానికి గొప్ప నిర్ణయం తీసుకోబోతున్నారు. మీ చుట్టూ సమస్యలు ఉండవచ్చు. కొన్నిసార్లు అవి పెద్దవిగా పర్వతాల్లా అనిపించవచ్చు. కానీ మీరు ఎప్పుడు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. మీరు మంచి మనసు కలిగిన వ్యక్తి అయినప్పటికీ లోకం మిమ్మల్ని ఎప్పుడు కూడా అర్థం చేసుకోదు. కొన్నిసార్లు వారు మిమ్మల్ని మంచితనాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు మీలో మీరే ఆలోచిస్తుంటారు, నేను ఎంత మంచిగా ఉంటున్నా ఎందుకు నన్ను ఇలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? ఈ ప్రశ్న మీ హృదయంలో గాయంలా మిగిలిపోతుంది. దీనికి ప్రధాన కారణం మీ మీ మాట, మీ నిజం చెప్పడంలో వెనకాడరు. అది ఎంత కఠినమైనదైనా మీ నోట వచ్చినప్పుడు అది నిజాయితీతో నిండి ఉంటుంది. కానీ కొంతమంది ఆ నిజాయితీని అంగీకరించలేరు. దాంతో వారు మిమ్మల్ని ద్వేషిస్తారు. కొన్నిసార్లు శత్రువులుగా మారుతారు కూడా. అయితే ఒకసారి వారు మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకుంటే మీ విలువ తెలిసి మీ స్నేహాన్ని కాపాడుకునేందుకు ఏదైనా చేస్తారు. ఎందుకు అంటే మీ స్నేహం ఒక అమూల్యమైన ఆభరణం. మీ స్నేహం లభించిన వారు ఎప్పటికీ కూడా ఒంటరితనం అనేది అనుభవించరు. వీరి ప్రేమ నిజంగానే శుద్ధమైనది, హృదయం నుంచే ప్రతిబంధకం లేని ప్రేమ. తాము తమ వైపే అంటున్న అవసరమైతే ఎదుటివారి కోసం జీవితాన్ని వీక్షించడానికి కూడా వెనక్కి తొలగరు. కుటుంబాన్ని గురించి వస్తే వారి బాధ్యత, శ్రద్ధ, అంకిత భావం ఎంతో గాఢంగా ఉంటుంది. భార్యగా ఉన్నవారు లేదా భర్తగా ఉన్నవారు ఇద్దరు కూడా కుటుంబంలోని ప్రతి ఒక్కరిని తమ ప్రాణాలంటూ చూసుకుంటారు. ఇక్కడ ఒకరిపైన మాత్రమే కాక కుటుంబంలో ఉన్న అందరిపైన కూడా వారి ప్రేమ విస్తరించి ఉంటుంది. చిన్న కొత్తగా వచ్చిన బాధ, రాత్రి అయ్యేటప్పుడు పక్కనే ఉండి మనసు పట్టుకుని ఆ శ్రద్ధ, ఇవే వారి నిజమైన స్వభావం. వారు చూపించే ప్రేమలో ఒక రకమైన స్వార్థం కనిపిస్తే అది స్వార్థం కానీ కోపమే కాదు. అది కుటుంబాన్ని బలపరచడానికి, దాన్ని పరిరక్షించడానికి ఉండే అవసరమైన భావం మాత్రమే. వాళ్ళు తమ ప్రియులను మెరుగ్గా చూసేందుకు, వారికి ఉన్న మంచి అవకాశాలు చర్చించేందుకు ఆ విధంగా నడుస్తారు. గతంలో కొంతకాలం పాటు కుటుంబంలోని అత్యంత దగ్గర వారి నుంచే వారిని సరైన రీతిలో అర్థం చేసుకోకుండా బాధించబడ్డ సందర్భాలు ఉండవచ్చు. ఆ గాయాలు కాలంతో పాటుగా మాయమవ్వకపోవచ్చు. కానీ మీలోని ధైర్యం, బలహీనమయ్యే నిజమైన ప్రేమ ఆ గాయాలను క్రమంగా తగ్గిస్తుంది. వాళ్ళ హృదయం సున్నితంగా ఉంటుంది. చిన్న చిన్న సంతోషాలు వారి జీవితాన్ని మంచి దారిలో పెడతాయి. మీకు కావలసిన నిజమైన శాంతిమైన గౌరవంతో కూడిన బంధం త్వరలో మీ జీవితంలోకి వస్తుంది. అది మీ ఇంటికి మెరుగైన వాతావరణం, పరస్పర అర్థం, నిశ్చలమైన మమకారాన్ని తీసుకురావడం ద్వారా మీ జీవితంలో మరింత హృదయపూర్వకంగా మారుతుంది. మీ మనసు తెరిచి నిర్ద్వంగా ఎంతగానో ప్రేమిస్తే ఆ బంధం స్థిరంగా నికాసైన ఆనందాన్ని ఇస్తుంది. మీరు ధైర్యంగా ఉండండి. ప్రేమ చూపే అర్థం చేసుకోవడానికి తండ్రి తల్లిలా కాకపోయినా నిజాయితీగా జీవించండి. నిజమైన సంబంధాలే మనసును చేరగలవు. మీ మనసులో ఎన్నో ఆశలు, ఎన్నో కలలు పూస్తూనే ఉంటాయి. కానీ వాటిని బయటపెట్టి ఎవరికి చెప్పాలనే కోరిక మీలో పెద్దగా ఉండదు. మీ కలల్ని, మీ లక్ష్యాలని నిశ్శబ్దంగా హృదయంలో దాచుకొని వాటిని సాధించడానికి నిరంతరం మీలో మీరు పోరాడుతూనే ఉంటారు. ఇతరులకు భారం కాకూడదని ఆత్మాభిమానమే మీ బలం. మన కష్టాలను చెప్పి ఎదుటివారిని ఆందోళనలో పడేయకూడదని ఆలోచనతో మీ కష్టాలను మీలోనే దాచేసుకుంటారు. అందుకే ఎంత కష్టమైన పరిస్థితిలో ఉన్నా ఎవరి ముందు చేయి చాచి సహాయం అడగడం మీ స్వభావం కాదు. మీ బాధను, మీ పోరాటాన్ని మీరే ఒంటరిగా భరిస్తారు. కానీ దానితో మీరు మరింత బలపడతారు.
ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం రాబోతుంది. మీలో ఉన్న శాంతియుతమైన మనస్తత్వం, లోతుగా ఆలోచించే గుణం, నిర్ణయం తీసుకునే ముందు రెండుసార్లు పరిశీలించే జ్ఞానం, ఇవన్నీ కూడా మీకు విజయానికి మార్గం సులభం చేయబోతున్నాయి. ఆరోగ్యపరంగాను మీకు శుభవార్తలున్నాయి. గతంలో మిమ్మల్ని వేధించిన మానసిక ఒత్తిడి, ఆందోళనలు క్రమంగా తగ్గిపోతాయి. దాని ఫలితంగా మీ శారీరక ఆరోగ్యం కూడా గణనీయంగా పెరుగుపడుతుంది. చాలా కాలంగా మీతో పాటు నడుస్తున్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా కొంత విరామం ఇస్తాయి. ఈ కొత్త దశలో మీరు పొందబోయేది కేవలం ఆరోగ్యం కాదు, అది ఒక మనశ్శాంతి, ఒక కొత్త ఉత్సాహం, మీ కలల దిశగా మరింత నమ్మకంతో నడిచే శక్తి. మీ ప్రయాణం ఇక్కడితో ఆగదు. ఇది మీ విజయ కథకు ప్రారంభం మాత్రమే. మీలో ఉన్న సృజనాత్మకత, మంచితనం, నిజాయితీ ఇవన్నీ కూడా త్వరలో భగవంతుడి అనుగ్రహంతో మరింత వెలుగొందబోతున్నాయి. మీరు చూపించే ప్రతిభ, మీ ఆలోచనలతో మీ పనితీరును ఇవి ఇక ప్రపంచానికి స్పష్టంగా కనిపించబోతాయి. దాంతోపాటు మీకు పేరు, ప్రఖ్యాతి మాత్రమే కాదు, ఆర్థిక పరంగా కూడా గణనీయమైన లాభాలు కలుగుతాయి. మీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. ఎక్కడ ఉన్నా మీ చుట్టూ ఉన్న వారిని ప్రేరేపించి, దారి చూపి ముందుకు నడిపించే శక్తి మీకు సహజ సిద్ధం. ఇప్పటి వరకు మీకు సరైన అవకాశం రాకపోవడం వలన ఈ లక్షణాలు పూర్తిగా బయటపడకపోయినా ఇక నుంచి అవకాశాలు మీ వైపు స్వయంగా వచ్చి చేరబోతున్నాయి. కొత్త ప్రయాణం మొదలవుతుంది. పాత గాయాలు, పాత అవమానాలు, గతంలోని నిరాశలను వదిలి మీరు ఒక కొత్త విజయపదంలో నడవబోతున్నారు. రాబోయే కాలం మీ జీవితంలో విజయాల పరంపరను తీసుకురాబోతుంది. అయితే గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం, మీ కోపం అది మీ బలం కూడా అవ్వచ్చు. కానీ అదుపులో లేని కోపం మీకు ఆటంకం కావచ్చు. మీలోని అగ్నిశక్తిని సృజనాత్మకత, సహనం మరియు జ్ఞానంతో మలచగలిగితే మిమ్మల్ని ఆపగల శక్తి ఈ ప్రపంచంలో లేదు. మీపై ప్రేమ, నమ్మకం, ఆశలు పెట్టుకున్నవారు మీ చుట్టూ ఉన్నవారు, వారి ఆశీర్వాదం, వారి విశ్వాసం ఇవే మీ విజయానికి ఇంధనమవుతాయి. మీరు చూపే కృతజ్ఞత, నిజమైన ఆప్యాయత మరియు మంచి మనసు ఇవి మిమ్మల్ని మరింత ఎత్తుకు తీసుకెళ్తాయి. మీరు ఇప్పుడు మొదలు పెట్టబోయేది కేవలం కేవలం ఒక ప్రయాణం కాదు, అది మీ కలల్ని నిజం చేసే ఒక సువర్ణయుగం. వారి ఆశలు వమ్ము కాకుండా ఎప్పుడు కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీపై నమ్మకం పెట్టుకున్న వారి విశ్వాసం ఎంతో విలువైనది. అది ఒక్కసారి చెదిరితే తిరిగి రావడం కష్టం. మీరు నమ్మిన సిద్ధాంతాలకి, మీ నిజాయితీకి ఎప్పటికీ కూడా కట్టుబడి ఉండడం వల్లనే రాబోయే విజయాలు మీ సొంతం కాబోతున్నాయి. మీ మంచితనం మీకు ఒక అపారమైన రక్షణ, శ్రీరామ రక్షగా ఎప్పుడూ మీతోనే ఉంటుంది.
అది మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చే బలమైన శక్తి. మీ జీవితం విజయాలతో, సంతోషాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మీ బలహీనత అదే మీ బలం కూడా అవుతుంది. మీరు మానసికంగా బలమైన వారు. అలాగే ప్రతి ఒక్కరిని సొంత వారిలా భావించే హృదయం కలిగి ఉన్నారు. ఎవరినైనా మనసారా ఆహ్వానించి గుండెల్లో దాచుకునే స్వభావం మీ ప్రత్యేకత. కానీ ఇదే మనస్తత్వం కొన్నిసార్లు మిమ్మల్ని మోసపోవడానికి దారితీస్తుంది. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని కొందరు మిమ్మల్ని ఉపయోగించుకోవడం, అవమానపరచడం లేదా నమ్మకాన్ని ద్రోహం చేయడం, ఇవన్నీ కూడా మీ జీవితంలోనే మళ్ళీ మళ్ళీ ఎదురైన చేదు అనుభవాలు. గడిచిన 20 సంవత్సరాల్లో ఎంతోమంది మీ విశ్వాసాన్ని అలసుగా తీసుకొని మోసం చేశారు. అయినా మీరు విరగరాలేదు. మీ మనస్సు ఇంకా మృదువుగానే ఉంది. మీ హృదయం ఇంకా ప్రేమను పంచగలుగుతుంది. ఈసారి మాత్రం మీ మంచితనాన్ని కాపాడుతూ దాన్ని సరైన వ్యక్తులకి అందించండి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించబోయే కొత్త అధ్యాయం నిజమైన మనుషులతో, నిజమైన ఆనందంతో నిండిపోయి ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని మీ హృదయాన్ని, మీ నమ్మకాన్ని స్వార్థం కోసం వాడుకున్న వారు ఎంతమంది ఉన్నారో గుర్తుకు తెచ్చుకోండి. మీ సహనాన్ని, మీ దయను తమ ప్రయోజనాలకు మార్చుకున్న ఆ ముఖాలు మీకు బాధగా గుర్తుండే ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ గత కష్టాలు, చేదు జ్ఞాపకాలు అన్నీ వదిలేయాల్సిన సమయం వచ్చింది. మీ ముందున్న మంచి భవిష్యత్తు వైపు దృష్టి పెట్టండి. జరిగినది జరిగిపోయింది. దాని గురించి బాధతో కూర్చోవడం వలన ఎలాంటి లాభం లేదు. రాబోయే రోజులలో మళ్ళీ అలాంటి వ్యక్తులు ఎదురైతే వారిని దూరంగా ఉంచండి. ఎందుకంటే కాలం వారికి తగిన పాఠం నేర్పుతుంది. అది మీరు ఏం చేయకుండానే జరుగుతుంది. గడిచిన సమయం తిరిగి రాదు. దాని గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటే మీ వద్ద మనం మాత్రమే కాదు, మీ భవిష్యత్తును కూడా మీరు నాశనం చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి దానిని పూర్తిగా విడిచిపెట్టి ముందుకు సాగండి. ప్రత్యేకంగా రాబోయే ఈ 4 రోజులు మీ జీవితంలో కొత్త అవకాశాలు తలుపులు తెరపబోతున్నాయి. ఇది మీలో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపే ఒక ప్రేరణ. మీ మనసు తెరిచి ఈ మంచి రోజులను ఆహ్వానించండి. ఎందుకంటే మీ ముందున్న మార్గం ఇప్పుడు ఆశలతో, విజయాలతో, ప్రశాంతతతో నిండిపోయడానికి సిద్ధంగా ఉంది. గ్రహాలు మనకు ఎప్పుడు మార్గదర్శకులా ఉంటాయి. కానీ మన జీవితాన్ని నిజంగా మార్చే శక్తి మన సంకల్పంలోనే దాగి ఉంటుంది. మనం విజయ దిశగా నడవాలనుకుంటే ఆ గ్రహస్థితులను ఒక అవకాశంగా మార్చుకొని మన ప్రయాణాన్ని అద్భుతంగా తీర్చిదిద్దగల శక్తి మనలోనే ఉంటుంది. రాబోయే ఈ 4 రోజులలో ఒకరోజు మాత్రం కొంచెం ఇబ్బందికరంగా అనిపించవచ్చు.
ప్రయాణం లేదా పనుల్లో కొంత ఆటంకం రావచ్చు. కానీ మిగతా రోజులు అన్ని రంగాల వారికి ఎంతో శుభప్రదంగా ఉంటాయి. మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం అవుతుంది. అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం లేదా వ్యక్తిగత లక్ష్యాలు కావచ్చు. ఫలితాలు మీ వైపు నడిచి వస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు, రియల్ ఎస్టేట్లో పనిచేసేవారు, పెట్టుబడులు పెట్టినవారు అందరికీ కూడా అనుకూలంత లాభాలు తప్పక వస్తాయి. అవి విపరీతమైన లాభాలు కాకపోయినా మీరు ఆశించిన స్థాయికి చేరుతాయి. పెట్టుబడులపై మంచి ఫలితాలు కనబడతాయి. ఆఫీసులో లేదా పని స్థలంలో అనవసర వాదనలు, విభేదాలు దూరంగా ఉంచి మీకు అప్పగించిన పనిని శ్రద్ధతో పూర్తి చేయడం చాలా ముఖ్యం. ఈ సమయంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం లేదా పెద్ద నిర్ణయాలు తీసుకోవడం కన్నా ప్రస్తుతం మీకు పనులను పక్కాగా ప్లాన్ చేసి పూర్తి చేయడం మీ అదృష్టాన్ని మరింత బలపరుస్తుంది. ఈ 4 రోజులు మీకు ఒక కాలం కాదు, అది మీ ప్రతిభను ప్రదర్శించే వేడుక. ఈ సంకల్పానికి పరీక్ష మరియు విజయాన్ని అందించే సువర్ణ అవకాశం. వ్యాపారస్తులు ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. కొత్త పెట్టుబడులు పెట్టాలని అనుకుంటే ముందుగా అనుభవం ఉన్న నమ్మకమైన వ్యక్తులను సంప్రదించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఒప్పందాల విషయంలో కూడా సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. తొందరపాటు అవసరం లేదు. కొంచెం అనుకోని ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రణాళికబద్ధంగా ఖర్చులు చేయండి. ఈ 4 రోజుల్లో ఎవరికి అప్పు ఇవ్వకండి. అలాగే అప్పు తీసుకోవడానికి దూరంగా ఉండండి. ఆర్థికంగా మీరు ఇప్పటి వరకు అనుభవిస్తున్న ఒత్తిడి, సమస్యలు త్వరలో తగ్గిపోతాయి. మానసిక ఆందోళనలు దూరం అవ్వడంతో మీ చుట్టూ ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అయితే మీ ప్రవర్తన లేదా మీ మాటల కారణంగా కొందరు వ్యక్తులతో విభేదాలు రావచ్చు. అలాగే ఇతరుల మాటలు వినడం వల్ల మనసు కలత చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి నెగిటివ్గా ప్రవర్తించే వ్యక్తుల నుంచి కొంచెం దూరం పాటించండి. అనవసరం అపార్థాలు దూరం చేయడం కోసం జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రేమ విషయంలో ఇది ఒక పరీక్ష లాంటిది. మీ బంధం మరింత బలపడడానికి కొంత సమయం పట్టవచ్చు. ఈ కాలంలో ఎదుటి వ్యక్తి, అది ప్రేమికుడు కావచ్చు లేదా ప్రేమికురాలు కావచ్చు, మీకు కొంచెం దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ దూరాన్ని ప్రతికూలంగా భావించకుండా సహనంతో ఎదుర్కొనగలిగితే ఆ బంధం తిరిగి మరింత దృఢంగా మారుతుంది. మీ బంధం పూర్తిగా విడిపోవడానికి పెద్దగా అవకాశం కనిపించటం లేదు. కానీ మాట మాటికి భావాల భిన్నత వల్ల కొంత దూరం ఏర్పడే అవకాశం మాత్రం ఉంది. ఇలాంటి సమయంలో మీ ఆలోచనలన్నీ కూడా మీ ప్రేమ బలంపైన కేంద్రీకరించాలి. మీరు ఆ బంధాన్ని నిజంగా గట్టిగా పట్టుకున్నప్పుడు రాబోయే రోజులలో మీ సంబంధం మరింత బలంగా, స్థిరంగా ఉంటుంది. ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎవరైతే చాలా రోజులుగా జీవిత భాగస్వామి గురించి కలలు కంటున్నారో, ఇలాంటి వారు వస్తే బాగుంటుంది అని ఆశిస్తున్నారు, అలాంటి వారికి ఇప్పుడు మంచి బంధం ఏర్పడే అవకాశం ఉంది.
మీ ఆలోచనలకు సరిపోయే వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెట్టబోతున్నారు మరియు మీరు ఆ బంధాన్ని హృదయపూర్వకంగా స్వాగతించబోతున్నారు. ఉద్యోగం, వ్యాపారం లేదా కొత్తగా ఎలా ప్రారంభించాలనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. పుణ్యక్షేత్రాల సందర్శన, దూర ప్రాంతాల ప్రయాణాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఈ కాలంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి పరిచయం అవుతారు మరియు ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఉన్న కొన్ని సమస్యలు తొలగిపోతాయి. ఈ వ్యక్తి మీ కుటుంబంలో కూడా ఒక ప్రత్యేక స్థానం సంపాదిస్తారు. మీ ఆలోచనలను ధైర్యంగా పంచుకోండి. కానీ ఎటువంటి నిర్ణయమైనా సరే తీసుకునే ముందు పాజిటివ్గా ఆలోచించడం మానకండి. ఈ 4 రోజులు ప్రశాంతంగా గడిచే అవకాశం ఉంది. పనిలో ఎంత ఒత్తిడి ఉన్నా లక్ష్మీ నరసింహస్వామి పూజ చేసుకోండి. స్వామి నామస్మరణ చేసుకోండి. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేయడం ద్వారా ధన సమస్యలు తొలగిపోతాయి. దృష్టి తొలగించుకోవడానికి ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడం మంచిది. భగవంతుడి అనుగ్రహం పొందేందుకు ఈ 4 రోజుల్లో ఇంట్లో దీపం వెలిగించడం, మీ ఇష్టదైవ నామస్మరణ, కులదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. వీలుంటే శివాలయానికి వెళ్ళండి. అలాగే విదేశాలకు వెళ్ళాలని కలగంటున్న వారికి కూడా ఈ 4 రోజులు మంచి సూచనలు ఇస్తున్నాయి. ఆ కల నిజమయ్యే దిశగా అడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. మీ మనసులోని చాలా రోజులుగా దాచిపెట్టిన ఒక మాట, ఒక రహస్యం రేపు ఆ వ్యక్తికి మీరు చెప్పబోతున్నారు. ఎప్పటి నుంచో వారితో ఎలా చెప్పాలో, చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్న ఆ విషయం ఇక మీ హృదయంలో మిగలదు. ఆ రహస్యం బయటపడిన వెంటనే వారు మొదట ఆశ్చర్యపోతారు. కొంచెం కోపం కూడా చూపించవచ్చు. కానీ ఆ కోపం ఎక్కువసేపు నిలబడదు. వారు తమ భావాలను అదుపులో పెట్టుకొని మిమ్మల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీరు మాత్రం ఇంతకాలం దాచిపెట్టినందుకు, వారికి ముందుగానే చెప్పలేకపోయినందుకు ఒక పశ్చాత్తాపం అనుభవిస్తారు. ఆ భావోద్వేగం కళ్ళల్లో నీటి రూపంలో బయటపడుతుంది. కానీ చివరికి ఏం జరిగిందో అది ఇప్పుడు చెప్పేశాం కదా అని ఒక తేలిక, ఒక హాయిని మీరు అనుభవిస్తారు. ఈ సంఘటన మీ బంధాన్ని మరింత పారదర్శకంగా, నిజాయితీ నిండినదిగా మార్చే అవకాశం ఉన్నది. గతపు సంకోచాలను తొలగి హృదయాలు మరింత దగ్గరవుతాయి. ఇక మీదట మీలో ఉన్న ఒత్తిడి పూర్తిగా తొలగిపోతుందని ఒక ఉల్లాసభరితమైన హాయిగా ఊపిరి పీల్చుకునే అనుభూతి మీకు కలుగుతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న అనుభవాలు అవి ఎంత కఠినమైందన్నా ఇవే మీకు ఇప్పటి రాయిలాగా దృఢమైన వారిగా తీర్చిదిద్దాయి. మీ ఆత్మవిశ్వాసం ఇప్పుడు మీకు అతిపెద్ద బలం. మానసికంగా మీరు చాలా స్థిరంగా, బలంగా ఉంటారు. మిమ్మల్ని ఎవరు సులభంగా మోసం చేయలేరు, అలాగే ఓడించలేరు కూడా. ఎందుకంటే కష్టాలు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయకుండా ఒక వజ్రంలా మెరిపించేలా తీర్చిదిద్దాయి. మీలో ఉన్న సహనం, శ్రద్ధ, మీ నిబద్ధత ఇవన్నీ ఇప్పుడు మీ జీవితంలోని పెద్ద మార్పులు తీసుకొస్తాయి. గ్రహాల అనుకూల ప్రతికూలత కూడా ఈ రోజుపై ఉంది. మనం గతంలో చేసిన పుణ్య పాపాల ప్రభావం మన జీవితం తీర్చిదిద్దుతుంది. తెలిసి చేసిన, తెలియక చేసిన ప్రతి క్రియకు తగిన ఫలితం తప్పక వస్తుంది. అందుకే మీరు ఎంత మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తారో అంత మంచి ఫలితాలు అయితే మీ ముందుకు వస్తాయి. మీరు ఎన్నో రోజులుగా ఎదుర్కొన్న కష్టాలు, సమస్యలన్నీ కూడా అడ్డంకులు జయించారు. మీరు నిలబడక నిర్మోహమాటంగా ముందుకు సాగారు. అందుకే రాబోయే రోజులు మీకు పూర్తిగా పాజిటివ్గా విజయాలతో, ఆనందాలతో నిండిపోతాయి. ఇక మీదట మీ జీవితం కేవలం సాధారణం కాకుండా అద్భుతంగా ఆశీర్వాదాలతో నిండినదిగా మారబోతుంది. ఈ శ్రావణ మాసంలో వృశ్చిక రాశి వారికి అదృష్టం మరింత బలపడాలి అంటే ఈ కాలం ఆధ్యాత్మికంగా శుభకార్యాలకు అత్యంత అనుకూలమని గుర్తుపెట్టుకోవాలి. మీ రాశికి శ్రావణ మాసంలోనే ముఖ్యంగా శివ పరమార్థం మరియు ఆధ్యాత్మిక శ్రద్ధ పెద్ద ఫలితాలు ఇస్తాయి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయండి. పాలు, తేనె, బెల్లం, నీరు. ఓం నమః శివాయ మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. శ్రావణ మాసంలో 5 ముఖాల రుద్రాక్షను ధరించడం మంచిది. దీనివల్ల మనసు ప్రశాంతంగా, నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. బిల్వపత్రాలు శివుడికి చాలా ప్రీతికరమైనవి. ప్రతి పూజలో కనీసం 3 బిల్వదళాలను సమర్పించండి. శ్రావణ సోమవార వ్రతం పాటించండి. వీలైతే శనివారాల్లో కూడా ఉపవాసం చేసి శనేశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. పేదలకు, సన్యాసులకు, గోవులకు దానం చేయడం చాలా సులభం. ముఖ్యంగా నల్ల నువ్వులు, బియ్యం, పాలు, తేనె, వస్త్రాలు దానం చేస్తే శ్రేయస్సు వస్తుంది. శ్రావణ మాసం దంపతుల ఐక్యత, కుటుంబ శాంతి కోసం అత్యంత అనుకూలం. పార్వతీదేవి మరియు పరమేశ్వరుని కలిపి పూజించడం, అర్చన చేయడం మంచిది. ఈ కాలంలోనే కోపం, అహంకారం దూరం పెట్టండి. అనవసర వ్యర్థ ఖర్చులు తగ్గించండి. ఈ వీడియో మీలో ఉన్న శక్తిని, నమ్మకాన్ని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేలుకొల్పుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుంచి మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.